హరి ఓం. మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఆర్య జనాభిరామ హృదయాంబుజముల్ వికసింపచేయు జ్ఞానార్యముడయ్యు ఆర్త జనతాంబుధి చంద్రుడు ఆర్త జనతాంబుధి చంద్రుడు కీర్తనీయ ధీవర్యుడు అశేష శిష్య జన వందిత పాదుడునైన కృష్ణమాచార్యులకెక్కిరాలకు వినతుల్ నమస్కృతుల్. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. చక్రాల వారి ట్రస్ట్ అధ్యక్షుల వారికి, పెద్దవారికి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వారికి, మీ అందరికీ కూడా నిజంగా మీ ఎవరి పేర్లు ఒక్కసారి పెద్దవారి పేరు ఒక్కటే తెలుసు, పెద్దవారి పేర్లు ఉచ్చరించకూడదు కాబట్టి పెద్దవారు అన్నాను. మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ దత్త పౌర్ణమి సందర్భంగా అనుకోకుండా యాదృచ్ఛికంగా నేను నెల్లూరు నగరంలో శ్రీ గురు చరిత్ర మీద ఈ వేళ వరకు ఏడు రోజులు ఉపన్యాసాలు టౌన్ హాల్లో చెప్పడానికి పిలువబడి చెబుతూ ఉన్నాను. పెద్దవారు మొన్న కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వామి కమ్మని అన్నారు. వేద పండితులకు మనం సన్మానం చేసే కార్యక్రమం. మరి నిజంగా మాట్లాడటానికి ఏంటంటే పది నిమిషాలు పావు గంటలని మళ్ళీ నాకు వేరే పనులు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. మిమ్మల్ని చూస్తే చాలు, ఈ ప్రాంగణంలోకి అడుగు పెడితే చాలు అని ఒకే ఒకే ఉద్దేశంతో వచ్చాను. మరి వేదం నేర్చుకున్నవారు, వేదాన్ని ప్రోత్సహించేవారు, ఆ ప్రోత్సహించే వారిని నేర్చుకున్న వారిని అనుసంధానం చేసేవారు అందరూ ఉన్నటువంటి వేదిక నుండి వేదం అనగానే చెప్తుంటాం, ఉపన్యాసం చెప్పేవాళ్ళు ఆ సమయానుకూలంగా ఏదో అంటారు సరే, ఎప్పటికీ ఏది ప్రస్తుతం అప్పటికి ఆ మాటలాడి అన్యుల మనలను నొప్పింపక తాను బొగ తప్పించుకు తిరిగేవాడు అంటారు. కానీ ఎప్పటికి ఏది తప్పించుకు తిరగక్కర్లేదు, కానీ ఎప్పటికి ఏది ప్రస్తుతం అప్పటికి ఆ మాటలు ఆడవలసిన పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. ఆ లౌక్యం ఉంటే తప్ప సమాజంలో ముఖ్యంగా మన వర్గానికి మనుగడ లేదు. అయితే కొన్ని కొన్ని విషయాలు కొన్నిసార్లు ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు ఎదురవుతుంటాయి మాటలు. ఏంటంటే ఈ సంఘం ఆ సంఘం అని చెప్పి మరి ఒక్కొక్క ఒకే ఒక కులానికి పది సంఘాలు ఉంటున్నారు పరిస్థితి ఈ రోజుల్లో. నిజానికి ఒక సంఘం దగ్గర మనం చెప్పారు, ఏమండి మన సంఘాన్ని మన సామాజిక వర్గాన్ని వాళ్ళు చాలా హీనపరుస్తున్నారు కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి మీరు అందరూ కలిసి రావాలి. నిన్న ఆ కంప్లైంట్ తీసుకునే వాడికి ఏదైనా ఇబ్బంది వస్తే, అయ్యా నా పరిస్థితి బాగాలేదు ఏం చేస్తే బాగుంటుందని పూజ చేయించుకోవడం మనతోటి, ఆయన దగ్గరికి పోయి మనం కంప్లైంట్ ఇవ్వడం ఏంటయ్యా, మనం చేయవలసిన అనుష్ఠానం చేసినట్టయితే అది మనం కాపాడుతుంది అని అనవలసి వచ్చింది. అని నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి రాను, ఎందుకంటే నేను ఒక డీజీఎం గా పనిచేసినప్పుడు పోలీసు ఏఎస్పీ డిఎస్పీలతోటి సరదాగా మాట్లాడుకుని నా దగ్గరికి పిలిపించుకున్న వాడిని, వాళ్ళ దగ్గరికి నేను కంప్లైంట్ ఇవ్వడం రాను. అవన్నీ ప్రక్కన పెట్టండి. మన ధర్మం ఏంటి అంటే ఆ వేదాన్ని కనీసం వేదం నేర్చుకున్న వేద పండితులను గౌరవించడంలో మనం కనీసం చేయకుండా ఏదో పదవుల కోసం ప్రాకులాడుతున్నాం. పదవి ఏం పెడుతుంది మనకి, ఎందుకు పదవి అంటూ ఏదో మాట చెప్పినప్పుడు ధర్మం అంటే ఏంటి సార్ అన్నారు. ధర్మం అంటే ఏంటి? ఎవరికి వాళ్ళే ధర్మం ధర్మ ధర్మం అనేది ఎప్పుడు కూడా ఎవరికి వాళ్ళు నిర్ణయించుకునేది కాదండి. న్యాయం ఎవరి వద్ద వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. ఈ ప్రాంతానికి సాంప్రదాయం ధర్మబద్ధం అంటారు, న్యాయబద్ధం మాత్రమే. ధర్మం అంటే శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న సిద్ధిమాప్నోతి న సుఖం న పరాంగతిం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తుం కర్త కర్మ కర్తుమిహార్హసి అని గీతలో కృష్ణ పరమాత్మే చెప్పారు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే, ఏంటా ప్రమాణం, ఏంటా శాస్త్రం? వేదం అన్నారు. వేదంలో ఏం చెప్పబడింది అదే ధర్మం. వేదంలో చెప్పబడిన దాన్ని మనం అనుసరిస్తే చాలు. కార్య అకార్య వ్యవస్థితం, కార్య చేయబడ చేయతగినది, అకార్య చేయకూడనిది. అంటే చేయబల చేయబడి చేయతగినది చేయతగనిది అని చెప్తే అర్థమే. తగినది తగనిది అంటే కూడా అర్థం కాని పరిస్థితుల్లో సమాజం ఉంది. డూస్ డోంట్స్ అంటే మాత్రం అర్థం అవుతుంది. డూస్ అంటే చేయతగినవని, డోంట్స్ అంటే వర్జించదగినవని. సరే, మొత్తం మీద ఏవి చేయాలి ఏవి చేయకూడదు అనేటువంటి మాట శాస్త్రమే చెప్పింది అన్నప్పుడు ఆ శాస్త్రం చదువుకున్న వాళ్ళు ఎక్కడో లేదు కదా, మన వాళ్ళలోనే ఉన్నారుగా. వాళ్ళని అడిగి ఆ శాస్త్రానికి ఆధారంగా మనం చేయవలసిన పనులు చేస్తే ఆ పదవుల కంటే ధర్మం పెద్దదయ్యా అని. ఈ మధ్య మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక సంవత్సరం పాటు కార్యక్రమాలు పెట్టాలని ఖమ్మంలో వారి యొక్క ఐదు కుమార్ ఐదు మంది కుమారులు వచ్చారు. ఖమ్మం వచ్చినప్పుడు నన్ను ప్రత్యేకంగా పిలిచారు మాట్లాడమని. వారి ఐదుగురు కుమారులు ఎదుట మాట్లాడారు. ఆ చంద్రశేఖర్ శాస్త్రి గారి మహానుభావుడు, పెద్దవారు ఒక మాట అన్నారు. ఏమని? ఇప్పుడు ఆ మధ్యకాలంలో మాత్రం ఖమ్మంలో రెండు సార్లు మూడు రోజుల చొప్పున కార్యక్రమాలు నిర్వహించారు. నిర్వహించినప్పుడు గురు పూజల్లో నేను కూడా అందులో అసోసియేట్ అయ్యా వాళ్ళతో పాటు. అక్కడ భక్తి పెరుగుతుందయ్యా సమాజంలో, భక్తి పెరుగుతుంది అంటే అర్థం ఏంటి? శివలింగానికి కొన్ని లీటర్ల పాలు అర్పించడం అనుకుంటున్నారు, కానీ ప్రవర్తనలో ధర్మం ఉందా లేదా అదొక్కటి ఆలోచించట్లేదని వాపోయారు పెద్ద ఆయన పాపం మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు. ధర్మం అనే దాన్ని ఒక్కదాన్ని పట్టుకోవట్లేదు, దాన్ని వదిలిపెడుతున్నారు, మిగతావన్నీ పట్టుకుంటున్నారు. మన గురు చరిత్ర చెప్తూ ఒక హఠాత్తుగా ఏదో పాయింట్ గుర్తొచ్చి చెప్పాను. చెప్తూ భగవద్గీత బోధించే ముందు కూడా కృష్ణ పరమాత్మ అర్జునుడిని ఎందుకు బోధించవలసి వచ్చింది? అర్జునుడికి ఆ మాత్రం తెలవదా? అర్జునుడు ఏది పట్టుకోవాలి? గాండీవం, దాన్ని వదిలిపెట్టాడు. ఏది వదిలిపెట్టాలి? నేను నాది, అది మాత్రం పట్టుకున్నాడు. నేను నాది అని నావాడు, నా తాత భీష్ముడు, నా అన్న దుర్యో దుర్యోధనుడు, నా గురువు ద్రోణాచార్యుడు అంటున్నాడే తప్ప నా అనేవాళ్ళు కాదు నాయన, వాళ్ళు అధర్మం పక్షాన ఉన్నారు, ధర్మం పక్షాన ఉన్న వాళ్ళని కాపాడటానికి మీ తరఫున నేనున్నాను అని కృష్ణుడు అంటుంటే, లేదు నా వాళ్ళు, నా తాత, నా గురువు గారు అంటున్నాడు. నా గురువు గారు నేను నాది అనేటువంటి అహంకార మమకారాలు రెండింటి వల్ల మాత్రమే ఆ మొట్టమొదటి ప్రశ్నలోనే ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామక పాండవచ్చైవ, మామక నా వాళ్ళకి పాండవులకి మధ్య జరుగుతున్న సన్నివేశం ఏంటి సంజయ అన్నాడు. అక్కడే అర్థమైపోతుంది, నా వాళ్ళు అంటే నా తమ్ముడు కొడుకులు నా వాళ్ళు కాదు, నా వాళ్ళు ఎవరు అంటే దుర్యోధన ధార్తరాష్ట్రుడు, ఇక పాండవులు తమ్ముడు కొడుకులు పరాయి వాళ్ళు. ఇది ఆ అప్పటి నుంచి మొదలైంది, ద్వాపరయుగం చివరి నుంచి. ఆ మొత్తానికి కారణం ఏంటంటే ఒక్కటే, ధర్మబద్ధంగా ఆలోచించకపోవటం. అడిగారు, దుర్యోధనుడికి ధర్మం తెలవదా, ధృతరాష్ట్రుడికి తెలవదా? ధర్మం తెలుసు. ఏంటి ధృతరాష్ట్ర మహారాజా ఇట్లా చేస్తున్నావు అంటే, ధర్మం తెలిసినా నా బుద్ధి ధర్మాన్ని ఆచరించనివ్వటం లేదయ్యా, నా కర్మ ఏం చేస్తాను, నా కొడుకుపై నా కొడుకుపై ఉన్నటువంటి పుత్ర ప్రేమ అట్లా నన్ను పట్టి అంటే పట్టి పీడిస్తుందంటే కర్మ విశేషమే. గత జన్మల కర్మల యొక్క ఫలితంతో ఈ జన్మలో ఈ ప్రవర్తన చేస్తున్నప్పుడు ఇప్పుడైనా కనీసం దాన్ని మార్చుకోవడానికి పనికొచ్చేది ఏదంటే వేదంలో చెప్పబడినటువంటి ధర్మం. ఆ వేదాన్ని కొన్ని సంవత్సరాల పాటు గురువు దగ్గర అధ్యయనం చేసి అధ్యాపనం చేయడానికి సిద్ధమైనటువంటి మహానుభావులే వేద పండితులు. వాళ్ళు నేర్చుకున్నటువంటి వేద విద్యను దగ్గర పెట్టుకోరు. వేద పండితులు తప్పకుండా ఎవరన్నా శిష్యుడు వచ్చినట్టయితే వాళ్ళు నేర్పడానికి సిద్ధం అవుతారు. నేర్చుకుంటే అధ్యయనం, నేర్పితే అధ్యాపనం, అంతేనండి. ఆ అధ్యాపనం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మహానుభావులు వారిని సత్కరించడం అంటే హిందూ ధర్మాన్ని సత్కరించినట్టే. అటువంటి హిందూ ధర్మానికి ప్రతీకలైనటువంటి మహానుభావులు అయితే ఆ అన్నిటికీ కూడా గీతాసారము, వేదము, ఉపనిషత్తుల సారం కింద మనకి ఏడు వందల చిల్లర శ్లోకాలు ఇవ్వబడినప్పటికీ కూడా దాన్ని ఎక్కడ ప్లే చేస్తున్నారు అనే దాన్ని కూడా పెద్దలు వాపోతున్నారు. ఏమని, ఎక్కడ ఎవడింటాడండి? ఒక మనిషి శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ వెళ్ళిపోతే ఆ శరీరం దగ్గర ప్రక్కనే పెట్టి ప్లే చేసేది కాదు భగవద్గీత. ఆ ప్రక్కన బ్రతికుండి ఆయన చుట్టూ కూర్చుంటారే వచ్చిన బంధువులు, వాళ్ళు వినాల్సింది భగవద్గీత అని అని చెప్పేసి అంటే ఆ వినటానికి ఆ రోజు ఎందుకు పెట్టాలండి? మనిషి యొక్క శరీరాన్ని వదిలిపెట్టిపోయినటువంటి రోజున అతనికి సంబంధించినటువంటి బంధుమిత్రులు వస్తే, వాళ్ళు పరామర్శించడానికి వస్తే అక్కడ ప్లే చేయవలసిందంటే భగవద్గీత కాదు. బ్రతికున్న మనిషి ఎట్ట బ్రతకాలో చెప్పే శాస్త్రం భగవద్గీత. అందులో మనిషి మనిషిగా బ్రతకటం, మనిషి మనీషిగా మారటానికి పనికొచ్చేటువంటి శాస్త్ర విజ్ఞానం యొక్క కలబోత ఎంబాడిమెంటే భగవద్గీత. అటువంటి భగవద్గీత కూడా ధర్మం అనేటువంటి వేదానికి సారమే. ఈ సారం మొత్తాన్ని కూడా గ్రహించలేకపోయినా కనీసం వేదం నేర్చుకున్నటువంటి, వేద అధ్యయనం చేసినటువంటి మహానుభావులు, వేద పండితులను గౌరవిస్తే ఆ గౌరవం అదే అదే చాలు మన ధర్మానికి అది బలాన్ని ఇస్తుంది. అయితే ఇందులో కొంతమంది ప్రత్యేకంగా నన్ను అపార్థం చేసుకోకపోతే నేను వ్యక్తిగా నా స్వతంత్రం, నా అభిమానం నాకు ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు నాతో ఏకీభవించకపోవచ్చు. ప్రస్తుతాన్ని దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు కానీ, ఉత్తరాది పరిపాలిస్తున్న వారు కానీ ఈ ధర్మాన్ని నేర్చుకో అంటే వేదం నేర్చుకోకపోయినా వేద పండితులకు సాష్టాంగ నమస్కారం చేసేవాడు దేశానికి ఉన్నతమైన పదవిని అలంకరించినటువంటి గొప్ప రోజులండి. భారత మాత ఎన్నాళ్ళకో తెచ్చుకున్నటువంటి వాళ్ళని వాళ్ళు ఆదిశంకర భగవత్పాదుల వారి దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడటానికి సిద్ధమవుతాడండి దేశాన్ని పరిపాలించే నాయకుడు. అటువంటి నాయకుడు రోజుల్లో ఉన్న కనీసం ధర్మాన్ని కాపాడాలి అంటే ఉత్తరాదిన ఉన్నటువంటి ఆ ఉత్సుకత మన ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఎందుకు లేదో, ఇంకా తెలంగాణ ఆంధ్ర ఈ గోడలే తప్ప విడిపోవటం వల్ల ఇద్దరు నష్టపోయారు, ఇద్దరు ఎవరు బాగుపడలేదు. అందులో బాగా నష్టపోయిన తెలంగాణని. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క దురదృష్టం వల్ల అక్కడ అటువంటి వాళ్ళు దొరికారు. పైకి దేవుడు, పైకి బ్రాహ్మడు అని చెబుతూ నమస్కారం దొంగ నమస్కారాలు పెట్టేటువంటి నాయకులు తయారైన రోజుల్లో వాళ్ళందరిని ఎవరిని నమ్మకండి నాయన, నాయకులను అసలు నమ్మకండి, ధర్మాన్ని నమ్మండి, వేదాన్ని నమ్మండి అని చెప్పేసి అంటూ ఉంటారు అన్ని చోట్ల. ఏం చేస్తారు, నన్ను ఏం అనలేరు, నేను అన్నా వెళ్తే చోటగా అనుకుంటారు అనుకుంటే, కానీ ఉన్న విషయం సరాసరి చెప్తే మొహమాట లేదని చెప్పి చెప్తుంటాను నేను. ఆ రకంగా మనకు ఒక్కటే పట్టింది ఏంటి అంటే భారతదేశం నుంచి జంబూ మొన్న అమెరికా రెండు సార్లు రెండు ఆర్లు పన్నెండు నెలలు ఉండొచ్చారు. అక్కడ ఉపన్యాసం చెప్పడానికి వెళ్తే అమెరికాలో రాత్రిపూట ఏడు గంటలకు మొదలు పెడితే, ఏమంటే ప్రహ్లాద్ చరిత్ర నేను రెండున్నర గంటలు పడుతుందండి, ఇప్పుడు ఏడైంది, ఏడు బావు కావచ్చిందంటే చెప్పండి సార్ రెండున్నర గంటలు చెప్పండి సార్ అన్నారు. మరి ఏడు బావుకు మొదలెడితే పావు తక్కువ పది అవుతుందండి, కానివ్వండి సార్ అన్నారు. ఇంకొక పావు గంట పొరపాటు పడితే కానివ్వండి సార్, నేను ఇప్పుడు మీరు మొదలు పెట్టమని అంత ఎన్నింటికల్ ఆపాలని మీ మీద రిస్ట్రిక్షన్ ఉందా అన్నారు. పది ఇరవై వరకు చెప్తే కూర్చున్నారండి. అంటే అమెరికాలో అంత ఓపికతో కూర్చున్నారు. అదే ఇంకా నెల్లూరు పట్టణంలో నగరంలో టౌన్ హాల్లో చూస్తే కొంచెం కనపడుతున్నారు, కాస్త కంటికి కనపడేంత ఆశ అంత విధంగా ప్రజలు కనపడుతున్నారు. అందులో ఈ పెద్దలు కూడా వస్తున్నారు. అంటే ఆధ్యాత్మిక విషయాలు వినటం ఒకటే కాకుండా వినటం, అందులో ఉన్నటువంటి విషయాలు ఆచరించే స్థితి రావాలంటే మనకు వేదాలు వేదాంగాలను అభ్యసించి అధ్యయనం చేసిన మహానుభావుల యొక్క ఆశీస్సులు కనుక మనకు ఉన్నట్టయితే, వేద పురుషుల యొక్క ఆశీస్సులు ఉన్నట్టయితే మనం తప్పకుండా మన ధర్మాన్ని నిలబెట్టుకొని మన ధర్మాన్ని అనుష్ఠించడానికి తగినటువంటి స్థితి మనకు లభిస్తుంది అనేది నాకు పరిపూర్ణమైన విశ్వాసం. ఎక్కడికి నేను ఒక వివాహం, ఒక కళ్యాణ వ్యాఖ్యానానికి వెళ్ళినా సరే, ఒక ఉపన్యాసానికి వెళ్ళినా వేదం అక్కర్లేదండి. స్మార్తం చదువుకున్న బ్రాహ్మడు కనపడితే ఆ స్మార్తునికి ఇచ్చే విలువ నేను అక్కడ ప్రక్కన ఉన్న రాజకీయ నాయకులు కూడా ఇవ్వనండి. ఎందుకంటే బ్రాహ్మడు నా దృష్టిలో సదా పూజనీయుడు అని. ఆ రకంగా ఏ హిందూ ధర్మానికి ఆయువు పట్టైనటువంటి వేదం ఉందో, ధర్మం ఉందో, ఆ ధర్మాన్ని రోజు చేయబడి బుదిగుచ్చబడినటువంటి ఆ వేద రాశిని వాళ్ళు సంవత్సరాల తరబడి గుణ విద్యను ప్రక్కన పెట్టి ఈ ఈ వేద విద్య నేర్చుకోవాలనేటువంటి ఒక నిర్ణయంతో వాళ్ళ జీవితాన్ని అంకితం చేసినటువంటి ఆ వేద పురుషులకు, వేదం నేర్చుకున్న మహానుభావులందరికీ కూడా సాష్టాంగ ప్రణామాలు. కాబట్టి ఆ వేద పురుషులకు సన్మానం చేయడమైనటువంటి కార్యక్రమం. అందున ఈ రోజు ఈ రోజు దత్త జయంతి. దత్తుడు అంటే మీకు ఏమని చెప్పండి, మీ అందరితో పోల్చినప్పుడు నేను చిన్నవాడిని. దత్తుడు అంటే దత్తం అంటే ఇవ్వబడింది, that is given. అత్రేరపత్యమభికాంక్ష సాహతుష్టో అని చెప్పి చెప్తారు వ్యాస మహర్షి భగవ భాగవతంలో. అంటే అత్రి అనసూయల యొక్క కుమారుడు దత్తుడు. అత్రి అంటే ఎవరండి? దైవి శేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేమయే ప్రపద్యంతే మాయా మేధాం తరంతితే. నేను మూడు గుణాలతో కూడుకున్నటువంటి మాయతో ఆధారణ చేసుకుని ఈ లోకాన్ని సృష్టించా. సత్వరజస్తమో గుణాలు. సత్వగుణం అంటే ఏంటంటే, ఈవేళ ఇప్పుడు శంకర భగవత్పాదుల వారి యొక్క సన్నిధిలో నేను ఏదన్నా ఒక మాట మంచిగా చెప్తే, ఒక చిన్నపిల్లవాడైనా ఇతను వచ్చి చెప్పాడు కాస్త ఆనందంగా ఉందని పెద్దలు అనుకున్నారు అనుకోండి, ఆ ఆనందాన్ని సాత్విక ఆనందం అంటారు. అదే బజార్లో నిలబడి పొద్దుపోక రాబోయే అదేదో బీహార్ ఎన్నికలు ఎవరు గెలవచ్చు అని చెప్పేసి మనకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా దాని గురించి చర్చ చేసి ఆ ఎదురుగా వినేవాడికి అనుకూలంగా చెప్తే నవ్వుతాడు, ఆనందపడతాడు. అతనికి వ్యతిరేకంగా మాట్లాడితే బాధపడతాడు. అక్కడ వచ్చేటువంటి ఆనందం బాధ అనేది రజోగుణానికి సంబంధించినటువంటి ఆనందం. లేదంటారా, ఒక వ్యక్తి భలే మోటార్ సైకిల్ కొన్నావు, నిజంగా మీలాంటి వాడు ఎవరు లేరంటే, ఆహా నేను కొన్నది బాగుందా మోటార్ సైకిల్ అంటే పొగడ్త కావాలి, అది రాజ రాజసిక ఆనందం, రజో ఆనందం. ఇక తమో ఆనందం అంటే ఏం లేదు. ఇక ప్రొద్దున లేస్తే అర్ధ సాయంత్రం తొమ్మిది తర్వాత భగవంతుడి కృప వల్ల మనుషులందరికీ భోజనం చేశాక నిద్ర అయితే వస్తుంది. ఎందుకంటే నిద్ర రాలేదనుకోండి, తమో గుణం లేదనుకోండి, వాడికి నిద్ర లేకపోతే వాడు తర్వాత రోజు వాడు ఏం వాడి కార్యక్రమాన్ని నిర్వహించుకోగలుగుతాడు, నిర్వహించుకోలేడు. ప్రతి మనిషికి నిద్ర తప్పక రావాలి. నిద్ర రావటానికి మనిషికి సహకరి సహకరించే గుణం తమో గుణం. ఆ గుణం తప్పకుండా ఉండాలి. ఎంత ఉండాలి అంతే ఉండాలి. అంతకు మించి కనుకుంటే దాని తామసిక గుణం బాగా పరిడవిల్లింది వాడిలో అంటారు. అటువంటి వాడికి ఉండే లక్షణం ఏంటంటే పొద్దున్న లేస్తే కూడా హింస, ఎదుటి వారి యొక్క చెడును కోరటం, ఈ సమాజానికి సౌఖ్యం కాకుండా సమాజానికి విఘ్నాలు కలగటమే లక్ష్యంగా పెట్టుకునేటువంటి వాడు తమో గుణం ఆనందం.
ఈ మూడు గుణాలు సత్వగుణం ఉండాలి, రజో సత్వగుణం ఉండాలి కదా అని చెప్పేసి అని ఏదైనా సరదాగా ఒక పని చేయాలని చెప్పి ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఆఫీసులో పని అంతా ఫైల్ పక్కన పెట్టి ఏమైనా శంకరాచార్యులు వారు లిటరేచర్ అని చెప్తే బాగుందని చూసుకుంటూ ఆఫీసులో ఫైల్ చూడలేదు అనుకోండి, ఆ పై ఆఫీసర్ ఊరుకుంటాడా? ఊరుకోడు. అంటే సత్వగుణం కావాలి, ఎప్పుడు కావాలి, ఎంత కావాలి, అంతే సత్వగుణం ఉండాలి. రజోగుణం ఉండాలి, ఎంత ఉండాలి అంటే పొగడ్తలు కావాలి. పొగడ్తలు లేదా లేదంటే అయితే నాకు పొగడ్తలు అంటే ఇష్టం లేదండి అంటారు. అంటే పొగడ్తలు అంటే నాకు ఇష్టం లేదని అంటేనే అర్థం పొగడ్తలు అంటే ఇష్టపడుతున్నాడని కావాలి. కానీ మీరి మీరినటువంటి మితి మీరిన పొగడ్తలు అవసరం లేదు. అంటే తనకు పొగడ్తలు కనుక స్వీకరించాలంటే ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధికి లోబడి కనుక స్వీకరిస్తే అది కూడా లేదనుకోండి, ఏమంటే మీరు కొంచెం మంచిగా చెప్తారనుకుంటే ఉపన్యాసం చెప్పండి అని అడిగారు అనుకోండి, ఏ నేను ఎక్కడ చెప్తానండి అని తప్పుకుంటారా? తప్పుకోడు. బాగా చెప్తారన్నప్పుడు తప్పకుండా పిలిస్తే చెప్ చెప్పాలి మనం. ఆ రకంగా రజోగుణం కూడా ఉండాలి, పొగడ్తలు స్వీకరించాలి, కానీ పరిమితికి లోబడి స్వీకరించాలి. తమో గుణం లేకపోతే నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే మనిషి తర్వాత రోజు కార్యక్రమం చేయలేక తమో గుణం కావాలి. మించిపోయి పగలపూట కూడా నిద్ర రావాలంటే పదార్థాలు తీసుకుంటే వేరే ఉంటాయి, అవి తీసుకుని ఆనందపడే వాళ్ళు ఉంటారు. రాత్రి పూట ఏదైతే నిద్రపోవాలో దాని పగటి పూట కూడా అనుభవించడానికి తగిన పదార్థాలు సేవించినటువంటి స్నేహితుల యొక్క స్నేహం చాలా గట్టిగా ఉంటుంది. వారి మధ్య వచ్చే ఆనందాన్ని తమో గుణపు ఆనందం అంటారు. ఈ మూడు గుణాలకు సంబంధించినటువంటి ఆనందాలు ఎక్కడ ఎప్పుడు ఎంత ఉండాలో అంతే ఉండకుండా మాయకు లోబడిన వాడు మించిపోయి ఉంటాడు, అతను ఉద్ధతి పొందడు. కాబట్టి ఇటువంటి మాయకు లోనై ఉంటారయ్యా మాచే సృష్టించబడిన సృష్టిలో. కానీ దాన్ని గనక దాటిపోయి ఆ మాయని మాధవత్వాన్ని పొందాలి. మానవుడు మాధవుడుగా కావాలంటే మాయ అని పొరం ఛేదించాలి అని చెప్పి చెప్తుంది భగవద్గీత. అదే భాగవతం కూడా ఐదేళ్ల పిల్లవాడు ప్రహ్లాదుడు, అరవై వేల సంవత్సరాలు తండ్రి హిమ హిరణ్యకశిపుడు, ఇద్దరి మధ్య ఒకడేమంటాడు, ఎక్కడ లేడు నాన్న భగవంతుడు అంటాడు పిల్లవాడు, ఎక్కడ లేడు. తండ్రి ఏమంటాడు, ఎక్కడా లేడు అంటాడు. ఎక్కడ లేడు, ఎక్కడా లేడు, తేడా ఒకటి, దా దాకు దీర్ఘం దా, ఎక్కడ లేడు, ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు. ఈయన ఎక్కడా లేడు, ఎక్కడా లేడు అని చెప్పడం. ఈ డా నాకు దీర్ఘం మధ్య వచ్చిన తేడానే ఈ ఐదేళ్ల పిల్లవాడికి అరవై ఏళ్ల పిల్లవాడికి మధ్య సంఘర్షణ. ఆ సంఘర్షణను పరిష్కరించడానికి నా భక్తుల్ని కాపాడకపోతే కుదరదని చెప్పి ఏ రూపము లేని భగవంతుడు నరసింహ రూపాన్ని వచ్చాడు. ఎందుకు నరసింహ రూపంలో రావాలని కూడా భాగవతమే ప్రకటించింది. గాలిం కుంభిని అగ్ని అంబుబలాకా సుస్థలం దిక్కులం రేలం ఖస్రములం తమఃప్రభ భూరిగ్ర రక్షోముఖ వ్యాలాదిత్య నరాదిత్యంత కళాధ్యాత్యం సమస్త అస్త్రశస్త్రాలు మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే అని అడిగాడు. ఎవరు? హిరణ్యకశిపుడు బ్రహ్మగారిని తథాస్తు అని ఇచ్చాడు. మరి అప్పుడు ఈ కోరికలన్నిటికీ లోబడి ఏ ఆకారాన్ని ధరించాలంటే మానవ రూపం కుదరదు, రాక్షస రూపం కుదరదు, మృగ రూపం మృగ రూపం కుదరదు, మానవ రూపం కుదరదు. సగం మృగం సగం మానవ రూపంతో నరసింహ రూపంలో ఆకారం లేని పరమాత్మ ఒక ఆకారాన్ని, అది కూడా హిరణ్యకశిపుడు కోరికకు అనుగుణంగా అవతరించి తన శిష్యుడైన ప్రహ్లాదును రక్షించాడు. ఆ రక్షించడానికి ముందు ప్రహ్లాదుడికి తండ్రికి మధ్యన ఘర్షణ జరిగితే ఆ ఘర్షణలో అన్నాడు, నాన్న నువ్వు ఒక్కటే నాన్న, నీ దగ్గర ఒక్కటి ఒప్పుకో చాలు, నా హరి ఉన్నాడు అని ఒప్పుకో, ఉంటాడు, నీకు కనపడతాడంటే ఎక్కడ్రా ఈ మూడు లోకాలను నేనే పరిపాలిస్తున్నా అని అంటే, లోకములన్నీ గడియలో నదించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తము గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రులారుల ప్రభునిల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేదు నేర్కునదూడు. దానవేశ్వర అంటే ఈ సత్వరజస్సులో గుణాలు, కామక్రోధ లోభ మదమాత్సర్యాలు అన్నీ కూడా మనిషికి శత్రువులే. అటువంటి శత్రువులని పారద్రోలే జ్ఞానాన్ని ఇచ్చేది ఏది అంటే వేదం. వేదం వినగా వినగా, వేద పండితుల యొక్క ఆశీస్సులు వినగా వినగా ఆ ధ్వని ధ్వని తరంగాలే మనలో ఉన్నటువంటి ఆ పాత్ర ఇది. ఏదో మనం ఇక్కడే చెప్తూ ఉపన్యాసం చిన్నప్పుడు నేర్చుకున్న పద్యం, ఆత్మశుద్ధి లేని ఆచారం అది తప్ప భాండ శుద్ధి లేని పాకమేల చిత్తశుద్ధి లేని శివ పూజ లేదయా అన్నారు సుమతి శతకంలో. భాండ శుద్ధి అంటే పాత్ర బాగా లేకపోతే నిన్నటి కూర గిన్నె కలగకుండా కూర ఎంత మంచిగా ఉన్నా తినడానికి యోగ్యంగా ఉండదు. హృదయం అనేటువంటి పాత్ర కూడా శుద్ధంగా లేకపోతే ఇందులో ఉన్నటువంటి కోరికలను భగవంతుడు స్వీకరిస్తాడండి. మనలో ఉన్నటువంటి ఏదైతే విన్నపాలు పెట్టుకుంటావో భగవంతుడు స్వీకరించరు కదండి. అంటే కాస్త నిన్నటి కూర వండిన గిన్నెని కడగకుండా వండితే మనమే తినలేమే మానవులం. మరి మన పాత్ర హృదయ పాత్ర అనే దాన్ని భగవంతుడు స్వీకరించాలి, అందులో ఉన్న కోరికలు అంటే ఆయన ఎంత స్వీకరిస్తాడు. కాబట్టి చిత్తశుద్ధి కాదు, చిత్తశుద్ధి చిత్తస్య శుద్ధయే కర్మ కృతజ్ఞత వృద్ధయే. ఆ చిత్తశుద్ధి కోసమే ఈ వేద పండితులను సన్మానించడం, వేదం వినడం, వేదాన్ని ఆరాధించడం, వేదాన్ని పోషించడం, ఆ ఈ అర్చనలు చేయడం, స్వామివారిని సేవించడం, ఈ వైదిక కార్యక్రమాలు మొత్తం కూడా వాటన్నిటి యొక్క చిట్ట చివరి లక్ష్యం ఏంటంటే చిత్తశుద్ధి. కృతజ్ఞత దోషం ఉంటే ఆ దోషాన్ని పోగొట్టుకోవడం. దోషాలన్నింటిలో కూడా పరమ ఉత్కృష్టమైనది ఏది అంటే కృతజ్ఞత, చేసిన మేలు మర్చిపోవడం. ఈ రెండింటి కోసమే చేస్తుంటాం ఈ కార్యక్రమాలను చెప్పి పెద్దలు చెప్తుంటారు. అటువంటి చిత్తశుద్ధి కోసం ప్రాకులాడే మనం, కృతజ్ఞత దోషం పొరపాటు నుంచి అది పోవటం కోసం ప్రాకులాడే మనం, అటువంటి వేద పండితుల యొక్క ఆశీస్సులు, వారు నోటి నుంచి వెలువడే వేద ఘన పనసలు కానివ్వండి, వేదం యొక్క ఆ మంత్రము రాశిని కానీ వినటం ద్వారా మన చెవులలో అర్థమైన కాకపోయినా ఆ ధ్వని తరంగాలు. ఇప్పుడే పెద్దవారు చెప్పారు అధ్యక్షులు వారు ఏమన్నారు ఒక మాట, ఇక్కడ ప్రతి వారం లలితా సహస్రనామ పారాయణం చేస్తుంటారు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అంటే సంసారం అనేటువంటి బురదలో కూరుకోపోయిన వాడు పైకి రాలేడు. ఆ బురద ఎటువంటిది? సంసారం అనే సముద్రం ఎటువంటిదట? ఇసుకతో కూడుకున్న సముద్రం అయితే ఇసుకలో దిగితే పైకి రావచ్చు.
మరి లోపలికి పోతే రాలేమనుకోండి ఒడ్డున, కానీ బుడుగులో దిగిన వాడు పైకి రాలేక సతమతమైతే ఒక కాలుతో పైకి రా రావాలని వస్తే ఇంకో కాలు కింద పోతుంది. దీన్ని పైకి రావాలంటే దీన్ని ఊనిగా చేస్తే ఇది అది మునిగిపోతుంది, పైకి రాలేదు చిట్ట చివరికి. అటువంటి సంసారంలో సముద్రంలో మునిగి మనల్ని ఉద్ధరించే సర్వశక్తివంతురాలు ఉండే లలితాదేవి. ఆ లలితాదేవి యొక్క సమర్థతనే ఆదిశంకర భగవత్పాదులు వారు చెప్పినటువంటి శ్లోకం ఒక్కటి చెప్పేసి ఆపేస్తారు. అవిద్యానాంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఛరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంస్వ మురళి వరాహస్య భవతి. అవిద్య అనేటువంటి అజ్ఞానం ఎంతసేపు మాట్లాడుకున్న చీకటి ఏదైతే అంతఃకరణలో ఉందో దాన్ని పోగొట్టడంలో సూర్య మండలాలు అనేకం గనక ఒక మిహిర ద్వీపంలో కనుక ఉన్నట్టు భావిస్తే అక్కడ ఎంత వెలుగుల ముద్ద ఎంతైతే వెలుగు ఉంటుందో అంత వెలుగుని కూడా ఆ శంకర భగవత్పాదుల వారు చెప్పిన మాట ఏంటంటే, జగదాంబిక లలితా పరాభట్టారిక పాదముల కింద ఉన్నటువంటి ధూళి కణాలను ఒక్క కణం లోపల అందరి యొక్క అజ్ఞానాన్ని చీకటి పారద్రోలకి శక్తివంతమైంది. అదేవిధంగా దారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళ యొక్క దరిద్రాన్ని పోగొట్టడంలో చింతామణి, చింతామణుల గుణ గుణనిక అన్నారు శంకర భగవత్పాదులు వారు. గుణనిక అంటే కళ్యాణానంద భారతి మహా మానసాచార్య మహాస్వామి వారు లలితా సహస్రనామాల వెయ్యి పేర్లను వెయ్యి యాభై మూడు అనేటువంటి ఒక విధానంలో విస్తరించి రాసినటువంటి గుణనికలో వెయ్యి వెయ్యి యాభై మూడు చింతామణులతో సమానం ఉన్నారు లలితా సహస్రనామం. ఒక్క చింతామణి లోకంలో అందరి కోరికలు తీర్చగలిగితే వెయ్యి యాభై మూడు చింతామణులు ఎంతమంది కోరికలు తీర్చగలిగితే చెప్పండి. అటువంటి లలితా సహస్రనామం ఏదైతే ఉందో ఆ లలితమ్మ వారు ఎవరైతే ప్రతిపాదించబడ్డారో ఆ అమ్మ యొక్క స్థుతిని కడు రమ్యంగా రచించిన మహానుభావులు శంకర భగవత్పాదులు వారు. అందులో జన్మ జలధ జలధ నిమగ్నానం దంస మురళికు రాహస్య భవతి అన్నారు. అంటే ఈ సంసార లంపటంలో ఇరుక్కున్న వాళ్ళను పైకి ఉద్ధరించడంలో ఎటువంటిదంటే అమ్మవారి దయ, అమ్మవారి యొక్క పాదము కింద ఉన్నటువంటి ధూళి కణం ఎటువంటిదంటే ఆదివరాహ రూపంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు రసాతలంలో కూరుకోపోబడినటువంటి ఎవరితోటి హిరణ్యాక్షుడితో నెట్టబడినటువంటి భూగోళాన్ని తన కోరల మీద అతి తేలికగా ఉద్ధరించి పైకి తెచ్చినటువంటి ఆదివరాహ స్వామి యొక్క కోరల యొక్క బలం ఎటువంటిదో అమ్మవారి పాదముల కింద ఉన్నటువంటి ధూళి కణం సంసార లంపటంలో మును మునిగిపోయిన మనందరినీ కూడా ఉద్ధరించి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యాన్ని మోక్ష సామ్రాజ్యాన్ని ఇవ్వటంలో అమ్మవారి పాదముల కింద ఉన్న ధూళి కణం అంత గొప్పది. అది జన్మ జలధౌ నిమగ్నానం దంశ్ర మురకు వరాహస్య భవతి అని చెప్పి అంతటువంటి అవిద్యను పోగొట్టి, దరిద్రాన్ని పోగొట్టి, అజ్ఞాన మూఢత్వాన్ని పోగొట్టేటువంటి పరమశక్తివంతమైనటువంటి పాదపు ఆ కింద ఉన్నటువంటి ఆ ధూళి కణ యొక్క వైభవాన్ని చెప్తే శంకర భగవత్పాదుల వారు ఇక ఆ అమ్మ వైభవాన్ని వెయ్యి పేర్లలో వ్యాస భగవానుడు బ్రహ్మాండ పురాణంలో ఇవ్వబడినటువంటి లలితా సహస్రనామం అది సాక్షాత్తు అమ్మ చుట్టూ ఆ ఎక్కడండి అమ్మ మణిద్వీపంలో ఉన్నటువంటి ఆ వశిన్యాది వాగ్దేవత చేయబడినటువంటి సాక్షాత్తు అమ్మ ముఖత వెలువడింది. ఆ మహానుభావులు చదువుకున్న వేదం ఎట్లయితే ఋషి మానవ ప్రోక్తం కాదో, మానవుడి నుంచి రచించబడింది కాదో, అట్లనే లలితా సహస్రనామం కూడా వేద సమం. ఎట్లా అంటే అది ఏ ఋషి రాసింది కాదు, వ్యాస మహర్షి రాసింది. రాశారంటే హయగ్రీవ మహర్షికి అగస్త్య మహర్షికి జరిగిన ఒక ఒక అనుమానం, అగస్త్య మహర్షికి అంతా తీరిపోయింది, ఒక్క అనుమానం ఉంది, నేను నాకు ఒక్క తీరి కోరిక తీరితే ఆ అసంతృప్తి ఒక్కటి పోతే ఇక నా జీవితానికి ఇంకా లేదు తెలుసుకోవాల్సింది చెప్పి ఆరాటపడుతున్న టైంలో ఆ సమయంలో జగదంబిక అనుగ్రహం వల్ల హయగ్రీవ మహర్షి రూపంలో, హయగ్రీవ స్వామి కాదండి, హయగ్రీవ మహర్షి రూపంలో కాంచి క్షేత్రంలో వ్యాస మహర్షికి అందించబడినటువంటి ఈ బ్రహ్మాండ పురాణ అంతర్గతమైన లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తున్నా అన్నారు. అంటే ఆ లలితా సహస్రనామ పారాయణం కూడా సాక్షాత్ వేద సమమే. కాబట్టి పురుషులంతా వేద పురుషులైతే స్త్రీమూర్తులు అదే వేదం నేర్చుకోలేదనే ఆరాటపడక్కర్లా, వేదం నేర్చుకోకూడదు అని అందరు ఎవరైనా నేను దాని జోలికైతే పోను. స్త్రీమూర్తులు లలితా సహస్రనామ పారాయణం చేస్తే పురుషులు వేదం చదివితే ఎంతో అంత శక్తి అంత ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తే విన్నా నేను. కాబట్టి అటువంటి లలితా సహస్రనామాన్ని పారాయణం చేయిస్తూ వేదం నేర్చుకున్న మహానుభావులకు ఈ సంవత్సరానికి ఒకసారి వేద పండితులకు సన్మాన సత్కారాలు చేస్తున్నటువంటి ఈ చక్రాల వారు ఈ సంస్థ ఏదైతే ఉందో ఈ ఆధ్యాత్మిక సేవా సంస్థలో వచ్చి ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడటానికి అవకాశం నాకు నిజంగా దొరికిందంటే నేను అదృష్టవంతునని చెప్పి భావిస్తూ మీ అందరి ఆశీస్సులు కోరుతూ స్వస్తి.